హాయ్ అండి, నేను మీ VENU TAILORని. బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఆది బ్లౌజ్ నా కటింగ్ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఆది బ్లౌజ్ ఇలా వేసుకుని ఒకసారి బాడీ మెజర్మెంట్ టేప్తో కొలుస్తాను అనమాట. 18.5 వచ్చింది. అలాగని ఇది కన్ఫర్మ్ చేసుకోకూడదండి. ఇది కన్ఫర్మ్ చేయకుండా నేను నడుము కొలత కూడా వేస్తాను. ఈ నడుము కొలత వేసి దీన్ని 26 అండి. ఇది కొలతకు రాదు తాళ్ళు పట్టి. ఈ 26కి 26 వచ్చిందండి నడుము. దీనికి 12 అంగుళాలు కలుపుకుంటే 38. ఈ 38ని నాలుగో భాగం చేసుకోవాలి, 9.5 వస్తుందండి. నాలుగో భాగం అంటే 9.5, అంటే కటింగ్తో వచ్చి 9.5 అండి. దీని మీద ఒక అర ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని తీసుకోవచ్చు. మరి ఎక్కువైనా అండి చంకలో లూజ్ ఎక్కువైపోతుంది. అయితే ఇప్పుడు ఇది 18.5 వచ్చింది. ఇది కన్ఫర్మ్ కాదు. ఎందుకు కన్ఫర్మ్ కాదంటే అండి, చంక దిగిపోయిన మేడ ఏదైనా సరే ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు మేడ ఎక్కువగా ఉన్నప్పుడు అండి, ఇక్కడ డాట్ ఎంత డాట్ అయితే ఉందో అంత డాట్కి జస్ట్ అలా మడత పెట్టుకుని ఈ నడుము సరి చూసుకుని, మధ్యలో ఒక డాట్ అంతా నెక్ ఇలాగ దగ్గరికి చేసుకునండి, అప్పుడు తీసుకోవచ్చు కొలత. చూడండి, 17.5 వచ్చిందండి బాడీ. 17.5 అంటే 16 పావు తక్కువ 9 అనమాట అండి. పావు ఇంచు తక్కువ 9 వస్తుంది, సరిపోతుంది అనమాట అండి. ఇలాగ బ్లౌజ్ 17.5 పెట్టుకుంటే షాలర్ కూడా ఇదే వేసుకోవచ్చు. 11 అయితే సరిపోతుందండి. అయితే ఇలా తీసుకున్నది తీసుకున్నట్టు పెట్టేసుకోకూడదండి. కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి బ్లౌజ్లో కూడా, బట్టి పట్టవలసిన మెజర్మెంట్స్. బాడీని బట్టి ఆ కొలతే పెట్టాలి. బాడీని బట్టి ఒక్కొక్కటి మారిపోతూ ఉంటాయండి. మనం మార్చుకుంటూ ఉండాలి. అన్నింటికి మట్టుకు ఒకలా ఉండవండి, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు కదండి, దాన్ని బట్టి. నేనైతే ఇప్పుడు బాడీ మెజర్మెంట్ తీసాను చూసారా, 17.5 బాడీ లూజు. నేనైతే అది కన్ఫర్మ్ చేసుకున్నాను అనమాట అండి. ఇది హ్యాండ్ తీసుకుంటున్నాను. ఇది లైనింగ్ పీస్ అనమాట అండి. ఖర్చు ఈ హ్యాండ్ ఎంత పొడుగు ఉందో అంత పొడుగు తీసుకుని ఖర్చు పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ తర్వాత ఈ లూజు ఇది కొలిస్తే టేప్తో కొలుసుకోవచ్చు, లేదా డైరెక్ట్ చూసుకోవచ్చు. చంక లూజ్ అనమాట అండి. ఇది చెయ్య మన దండ చెయ్య పడుతుంది కదండి, అది ఇక్కడికి వచ్చింది. ఇది ఖర్చు అంటే దీన్ని ఈ చెయ్య టైట్ కూడా చూసుకోవాలి. టైట్ చూసుకుని ఖర్చు. ఈ ఖర్చులు అనేవి అన్నింటికి కూడానండి ఒకేలా పెట్టుకుని రావాలి. హ్యాండ్ ఇంక వదలకుండా ఇక్కడ టైట్ చూసుకుని ఈ ఖర్చు చూసుకుని ఇలాగే పట్టుకునండి. ఈ జాయింట్ వచ్చింది చూసారా, ఈ ఫ్రంట్ పార్ట్ చేతుల జాయింట్, ఈ జాయింట్ మధ్యలో కుట్టు ఉంది కదండి, ఈ కుట్టు ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి ఆనవాలు పెట్టుకుని వెనక్కి పెట్టుకోవాలండి. ఖర్చుకి ఇటువైపు పెట్టుకోవాలి. ఎంత కుడతామో అంతే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టకూడదు ఖర్చులు. మళ్ళీ పెట్టినంత కుట్టకపోతే లూజులు ఎక్కువైపోయి భుజాలు జారిపోతూ ఉంటాయి. దీన్ని షేప్ ఇచ్చేసి కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి చేయి తీసుకున్నాం, ఇది ఖర్చు పెట్టుకున్నాం. ఇక్కడికి ఈ అడ్డు వచ్చి చెయ్యి టైట్ అనమాట అండి, దండ చెయ్య టైట్ ఇక్కడికి వచ్చింది. ఇది కటింగ్ వచ్చింది. ఇది మెయిన్ సెంటర్ పాయింట్. కటింగ్ వచ్చి ఇలాగ వస్తుంది అనమాట. ఇక్కడ వరకు అవసరం లేదు, ఇక్కడ తీస్తే సరిపోతుంది. నేను బాగా ఖర్చులు ఎక్కువ పెట్టి కట్ చేస్తానండి, అలా అలవాటు అయిపోయింది. ఇటు సైడు మా సైడే ఎక్కువగా పెట్టించుకుంటారండి. రేపన్నా రోజుకి లావ్ అయిపోతే విప్పుకోవడానికి ఉంటాయి అనేసి అండి చాలామంది ఖర్చులు ఎక్కువ పెట్టించుకుంటారు. ఎందుకని ఇది ఖర్చు ఎందుకు పెట్టానంటే అండి, పైపింగ్ వేయచ్చు లేదా తిప్పేయచ్చు అనమాట అండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చి ఖర్చు నడుం పొడుగు అనమాట అండి ఖర్చు. అయితే మెజర్మెంట్ ఫస్ట్నే తీసాను చూసారా, 17.5.
ఫ్రంట్ ఇలా కట్ చేసేసుకుని ఇలా చంక దగ్గరికి వచ్చేటప్పుడు ఒక పావు ఇంచు జస్ట్ అలా కిందకి తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చి కటింగ్ ఇలా ఉంటుంది. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత దీని మీద పెట్టండి. ఇలా చూసుకుని ఒక్కొక్కసారి ఈ పార్ట్లో ఎక్కువ వస్తుంది. ఎక్కువ వచ్చింది ఏమన్నా ఉంటే కటింగ్ చేసేసుకోవచ్చు.
మనం టక్స్ పెట్టుకుంటాం వల్ల జాయింట్లు కలిపేటప్పుడు అంటే కరెక్ట్గా అక్కడికి వస్తాయి. ఇక్కడికి ఇలా ఫ్రంట్, బ్యాక్, హ్యాండ్స్ మూడు అయినాయి. ఈసారి షేప్ పట్టి తీసుకోవాలి. షేప్ పట్టి ఎంత ఉందో అంతా చూసుకునండి. ఏమైనా ఖర్చు అవసరం అయితే పెట్టుకోవచ్చు. ఇందులో ఉన్నది సరిపోద్ది అనుకుంటే వండిచ్చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చింది, ఇది ఖర్చు. ఈ షేప్ ముక్క ఎంత అయితే ఉందో అంత కొలత వేసుకోవాలి. ఇది ఎంత అయితే ఉందో అది ఒకవైపు ఇటు సైడ్ కొలత వేసుకో. ఇలా ఈ మూడు గీతలు ఎందుకు వచ్చినాయి అంటారా? ఇక్కడికి వచ్చిందండి. ఒకటి కిందకు వచ్చు, ఒకటి పైనకి వచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకోవాలి. ఇది నేను ఇటు సైడ్ ఫ్రంట్కి వేద్దాం అనుకుంటున్నాను, అందుకు తగ్గించాను అనమాట. ఇలాగ ఒక 2-3 ముక్కలు తీసుకుంటే బ్లౌజ్కి దళసరి అంటే ఎత్తుక్కోవాల్సిన పని ఉండదు. అది లైనింగ్ క్లాత్ సరిపోతాయి. ఈ టక్స్ ఫ్రంట్కి అని ఎందుకు పెట్టుకున్నామంటే ఒక్కొక్కసారి ఫ్రంట్ సైజ్ తక్కువ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కువది ఫ్రంట్కి పెట్టి తక్కువది బ్యాక్ సైడ్ పెడతాం. అందు గురించి ఆనవాలుగా ఉంటుంది అనేసి ఫ్రంట్కి పెట్టుకుంటాం అనమాట టక్స్. అంటే బ్లౌజ్ కటింగ్ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. బ్లౌజ్ కటింగ్ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత కుట్టిన బ్లౌజ్ మీకు ఇమేజ్ పెడతాను. ఈ బ్లౌజ్ వచ్చి 36 బ్లౌజ్ అండి, 36 సైజు. ఇది వచ్చి జాకెట్ కొలతలతో కట్ చేసిన బ్లౌజ్ అనమాట అండి. మెజర్మెంట్తో మరొకసారి చెప్తా. ఓకే అండి, బాయ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.